T R nine Bhakti T V సమర్పించు పుణ్యక్షేత్రం కార్యక్రమానికి స్వాగతం. ఆ స్వామి సన్నిధిలో నిలిచి నమస్కరించి మనసులోని సంకల్పాన్ని చెప్పుకొని కొబ్బరికాయ కొట్టి నలభై ఒక్క ప్రదక్షిణలు చేస్తే తీరని కోరిక అంటూ ఉండదని భక్తుల యొక్క విశ్వాసం. మిగిలిన కోరికల సంగతి ఎలా ఉన్నా ఉద్యోగం కావాలి స్వామి అంటూ ప్రాణమిల్లిన భక్తులు కోరిందే తడవుగా కొలువులు ప్రసాదిస్తున్న ఆ స్వామి గురించి తెలియాలన్నా, ఆ స్వామిని కనులారా చూసి తరించాలన్నా సంకల్ప సిద్ధి లక్ష్మీ నరసింహుడిగా కొలువై ఉన్న శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నరసింహుడి దేవాలయానికి వెళ్లాల్సిందే. మరి T R nine Bhakti T V సమర్పించు పుణ్యక్షేత్రంలో ఆ దేవాలయ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. పచ్చని పంట పొలాలు ఒకవైపు, నిండుకుండలా దర్శనమిస్తున్న చెరువు మరోవైపు, రెండింటి మధ్యలో ఉన్న రహదారిపై వెళ్తుంటే వచ్చే భక్తుల కోసం కాసింత దూరం వెళ్ళగానే ఆ స్వామి ఎదురుస్తున్నట్లు కనిపిస్తున్న దేవాలయ గోపురం. దేవాలయ ప్రాంగణంలో అడుగు పెట్టగానే ప్రశాంతతను అలుముకుంటుంది మనస్సు. ఒక్కసారి లక్ష్మీ నరసింహ మంత్రంతో ఉప్పొంగి పులకించిపోతుంది తనువు. దేవాలయాలకు ఎందుకు వెళ్తాం? కష్టం వస్తే కరుణించి భగవంతుడు తీరుస్తాడనే నమ్మకం. అలాగే కష్టించి చదివిన చదువుకు ప్రతిఫలం దక్కాలంటే సంకల్పం ఎంత ఉన్నా దైవ అనుగ్రహం తోడు కావాల్సిందే. నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో గడపాలని పెళ్లి చేసుకున్న దంపతుల జన్మ సార్థకం కావాలంటే సంతానం కావాల్సిందే. తీరని కోరికలు తీరాలన్నా, కోరిన ఆశలు నెరవేరాలన్నా దైవ సన్నిధికి వెళ్ళి మొరపెట్టుకోవాల్సిందే. అలా మొరపెట్టుకున్న భక్తితో తండ్రి అంటూ ప్రాణమిల్లిన ఆ భక్తుల పాలిట వరం శ్రీ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి. స్వామి కరుణించి అనుగ్రహించాలన్నా, ఆయన అనుగ్రహంతో మన కోరికలు నెరవేరాలన్నా సరే ఈ దేవాలయంలో ప్రత్యేక ఆచారం ఉంది. కొన్ని దేవాలయాల్లో ముడుపులు కడతారు, మరికొన్ని దేవాలయాల్లో ఓడి బియ్యాలు పోస్తారు, మరికొన్ని దేవాలయాల్లో తలనీలాలు సమర్పిస్తారు. ఏడు కొండల వాడికైతే ఏకంగా నిలువు దోపిడే ఇస్తారు.
అలా ఒక్కో ఆలయంలో ఒక్కో విశిష్ట ఆచారం ఉంటుంది. ఈ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఉన్న ఆచారం ఏంటంటే ప్రదక్షిణలు. ఈ ఆలయంలో ఎవరైనా ఏదైనా మొక్కు మొక్కాలంటే ముందుగా కొబ్బరికాయని ఆలయ ధ్వజస్తంభం దగ్గర ఉంచి స్వామివారికి కోరికను విన్నవించుకొని ఆ యొక్క కొబ్బరికాయను చేతిలోకి తీసుకొని పదకొండు లేదా ఇరవై ఒకటి లేదా నలభై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. ఈ యొక్క ప్రదక్షిణలు వారి వారి ఓపికను బట్టి పదకొండు నుండి నలభై ఒకటి వరకు చేయొచ్చు. అయితే విదేశీ విద్య, ఉద్యోగ ప్రాప్తి కోసం వచ్చే వారికి మాత్రం ఒక ప్రత్యేక పద్ధతి ఉంది. శనివారం సాయంత్రం ఆలయానికి విచ్చేసి ఆ రోజు రాత్రి స్వామివారి సన్నిధిలో నిద్రించి మర్నాడు తెల్లవారుజామునే లేచి స్నానం ఆచరించి బ్రహ్మ ముహూర్తంలో గుడి చుట్టూ నలభై ఒక్క ప్రదక్షిణలు చేస్తే భక్తుల సంకల్పం నెరవేరుతుంది. అయితే ఇక్కడికి వచ్చి భక్తులు విచ్చేసి ఉండేందుకు ఇక్కడ కాటేజీలను సైతం ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేశారు. రూమ్స్ సౌకర్యాన్ని సైతం కల్పించారు. ఈ స్వామివారి సన్నిధిలో ఏ కోరికైనా సంకల్పమైనా నెరవేరుతుందని చాలా మంది భక్తులు ప్రత్యక్షంగా అనుభవంలో తెలుసుకున్న వారు చాలా మంది ఉన్నారు.
చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి విచ్చేశారు. ఎప్పుడు వస్తూ ఉంటారమ్మా ఈ దేవాలయానికి?
అంటే మేము హైదరాబాద్కి వచ్చి నాలుగేళ్ళు అయింది. ప్రతి ఏటా వస్తుంటాం.
ఓకే.
అలాగే మేము విన్నాం అనమాట, పెళ్ళి మా బాబుకి పెళ్ళి అవ్వలేదని చెప్పి మొక్కుకోమంటే వచ్చాము. అలాగే తొందరగా అయింది. తర్వాత ఉద్యోగం అయింది. చిన్న బాబుకి బాబు పుట్టాలని మొక్కుకున్నారు, బాబు పుట్టాడు.
ఓకే.
ఇప్పుడు కొడుకు కాళ్ళు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేస్తున్నారు.
ఓకే.
సో అన్నీ మాకు కోరికలన్నీ తీరుతున్నాయి. సో ఇప్పుడు చాలా దూరంగా ఉన్నాం మల్లంపేటలో, అయినా కూడా వచ్చి మా కోరికలు తీరుతున్నాయి కాబట్టి మేము తరచూ వస్తుంటాం.
ఓకే. అంటే మీరు హైదరాబాద్కి వచ్చి నాలుగు సంవత్సరాలు అయినప్పటికీ, అంటే కొడుకు పెళ్ళి అయింది, ప్లస్ ఉద్యోగము వచ్చింది, ప్లస్ మనవడిని కూడా ఉన్నటువంటి రోజులు.
అవును, అన్ని అన్ని కోరికలు తీరే, అందుకే చాలా నమ్మకం.
ఓకే. సో అంటే ఎక్కువగా ఎప్పుడెప్పుడు వస్తూ ఉంటారమ్మా? ప్రత్యేకంగా ఈ రోజు అని ఏమన్నా ఉందా?
అలా కాదు, మేము అనుకున్న కోరికలు తీరితే మేము వస్తుంటాం.
ఓకే. కోరికలు తీరడానికి ఏమైనా ఇక్కడ ప్రదక్షిణలు చేశారా?
అంటే ముందు మొక్కుకుంటే ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయమంటారు, తర్వాత మన కోరిక తీరాక నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయమంటారు.
ఓకే, నూట ఎనిమిది ప్రదక్షిణ చేస్తారు.
చేస్తారు.
సో మీరు కోరుకున్న తర్వాత ఎన్ని రోజుల్లో తీరిందమ్మా? ఇన్ని రోజులు అంటే ఆరు నెలలు, మూడు నెలలు అని అంటారు కదా, అలా
మూడు నెలలు మూడు నెలల నుండి ఆరు నెలలు తిరిగి తిరిగి పెద్ద అబ్బాయికి ఏమో ఇక్కడ వ్రతం చేయించాం, చిన్న అబ్బాయి ఏమో నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేశాడు.
మూడు నెలల నుండి ఆరు. ఓకే. మరి గుడి నిర్వహణ ఎలా ఉందమ్మా?
విద్యార్థులకు మాత్రం ఈ దేవాలయం ఓ వరం. ఆ ఆలయంలో ప్రదక్షిణలు చేసి విదేశీ చదువులకు వెళ్లిన వారు చాలా మంది.
ఉద్యోగం లేదని చింతిస్తూ స్వామివారి సన్నిధిలో సంకల్పాన్ని చెప్పుకొని ప్రదక్షిణలు చేసి ఉద్యోగాన్ని పొందిన వారు ఎంతో మంది. కోరిక నెరవేరిన వారు కోరిక నెరవేరిన తర్వాత తిరిగి దేవాలయానికి వచ్చి నలభై ఒక్క ప్రదక్షిణలు తప్పక చేయవలసి ఉంటుంది. అలా స్వామివారి సన్నిధిలో కోరికలను కష్టాలను చెప్పుకునేందుకు వచ్చేవారు కోరికలను తీర్చి కష్టాలను గట్టెక్కించిన స్వామి మొక్కును చెల్లించుకునే భక్తులతో నిత్యం దేవాలయం కిటకిటలాడుతుంది. ఆ స్వామివారి లీలలకు సాక్షాత్కారం అక్కడికి విచ్చేసే భక్తులే.
చాలా బాగుంది, చాలా బాగుందండి.
బాగుంది. అంటే పూజా విధానం కానీ అన్ని.
అన్నీ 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 బాగున్నాయి.
ఓకే, thank you.
thank you అండి.
ఆలయ నిర్మాణం అత్యంత సుందరీకరణం, అక్కడి పూజా విధానం అత్యంత ప్రతిష్టాత్మకం. అందుకే అక్కడ భక్తుల మనస్సు సేద తీరుతుంది. ఆ స్వామి కరుణతో నూతన ఉత్తేజాన్ని పుంజుకుంటుంది, భక్తి భావం ఉప్పొంగుతుంది. స్వామిని కనులారా చూసిన ఆ క్షణం మనస్సు భావోద్వేగానికి గురై సాక్షాత్తు ఆ లక్ష్మీ నరసింహుడి దర్శనం ఇచ్చిన అనుభూతిని పొందుతుంది. ఆ అనుభూతి అవర్ణనాతీతం.
అమ్మ, చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయానికి విచ్చేశారు, ఎలా అనిపిస్తుందమ్మా?
లక్ష్మీ నరసింహ
అసలు ఎప్పుడు వస్తూ ఉంటారా మీరు?
నేను చాలా కాలం బట్టి వస్తున్నాను. లక్ష్మీ నరసింహస్వామి చాలా సత్యంగల దేవుడు. నేను అనుకున్న కోరికలన్నీ తీరుతున్నాయి. ఎప్పుడు నెలకు ఒకసారి వస్తూ ఉంటాను.
ఓకే
ఆ స్వర్ణ పూలతోటి పూజ అది చేయిస్తూ ఉంటాము. ఆయన పిలిస్తే పలికేటువంటి భగవంతుడు అనమాట. నాకు చాలా నమ్మకం ఈయన మీద.
ఓకే.
అది
సో ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారమ్మా?
అంటే మేము ఈ ఊర్లోనే ఉంటాము చాలా కాలం బట్టి. మా తమ్ముడు కొడుకు ఈ ఊళ్ళోనే ఇక్కడే ఉంటాడు గుళ్ళో.
ఓకే ఓకే.
అందుకని మేము ఎప్పుడూ వస్తూనే ఉంటాం ఇక్కడికి.
ఏ కోరిక నెరవేరింది? ఈ కోరిక నాకు ప్రత్యేకంగా నెరవేరింది.
అది ప్రత్యేకతగా చెప్పకూడదు, ఈ కోరిక నెరవేరింది అని అది మనసులో పెట్టుకోవాలి. ఏ కోరికన్నా ఉంటే అది తీరిన తర్వాత ఒక కొబ్బరికాయ కొట్టి ఇక్కడ నలభై ప్రదర్శనలు చేసి వెళ్ళాలి.
ఓకే
ముందు పదకొండు ప్రదర్శనలు చేసి ఒక కొబ్బరికాయ కొట్టి వెళ్ళాలి. ఆ కోరిక తీరిన వెంటనే ఆ కొబ్బరికాయ చిప్పలు కూడా అక్కడనే వేసేసి వెళ్ళిపోవాలన్నమాట.
ఓకే
మళ్ళీ ఏదన్నా కోరిక ఉంటే మళ్ళీ కొబ్బరికాయ ఇటు పట్టుకొని ఓం శ్రీ లక్ష్మీ నరసింహ శరణం అమ్మ అని పదకొండు సార్లు తిరిగి దేవునికి నమస్కారం చేసుకొని వెళ్ళాలి.
ఓకే.
ఈ కోరిక తీరింది అని చెప్పుకోకూడదు, ఎందుకంటే ఆ కోరిక తీరబట్టే కదా మళ్ళీ వస్తున్నాం.
అవును, కాబట్టి ఏ కోరిక అయితే తీరింది చెప్పకూడదు, కానీ అంటే కొబ్బరికాయ చేతిలో పట్టుకొని పదకొండు ప్రదక్షిణలు చేయాలి.
అది అది ఎస్ పదకొండు
మరి కోరిక తీరిన తర్వాత ఏం చేస్తారు?
కోరిక తీరిన తర్వాత వచ్చి అక్కడ కొబ్బరికాయ అంటే ఒకసారి ప్రదర్శన చేసి అక్కడ కొబ్బరికాయ కొట్టి నలభై ప్రదర్శనలు చేయాలి.
నలభై ప్రదక్షిణలు చేయాలి.
చేస్తే ఆ కోరిక తీరినట్టు అనమాట.
ఓకే
అది మేము అప్పుడప్పుడు పిక్నిక్ లాగా వచ్చి ఇక్కడ భోజనం చేసి వెళ్తూ ఉంటాం.
ఓకే. మరి సో ఎక్కడైనా కానీ కొండపైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వెలిసి ఉంటారు, కానీ ఇక్కడ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నారు. ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుందండి?
బాగానే ఉంటుంది. వర్షం పడుతుంది మామూలుగా ఉన్నట్టుగానే ఉంటుంది. హైదరాబాద్లో ఎట్లా ఉంటుందో అట్లాగే ఉంటుంది. కానీ ఇది స్థల పురాణం గురించి బుక్ ఉంటుంది. వాళ్ళు ఇక్కడ ఆ దేవుడికి కనిపించాడని వాళ్ళ వాళ్ళ పురాతనంగా వాళ్ళు అన్నీ చేశారని చెప్పినని చెప్తూ ఉంటారు.
ఓకే
మనకు కోరికలు తీరినాయా లేదా, మనం వస్తున్నాం వెళ్తున్నాం అంతవరకే మనకు
ఓకే. అంటే స్థల పురాణం ఎలా ఉన్నా ఇక్కడ మాత్రం ప్రత్యేకంగా లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నాడని మీరు నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం.
నమ్ముతున్నారు.
Hundred percent. <laughs> Thank you.
Okay, thank you.
ఆ సంకల్ప సిద్ధి లక్ష్మీ నరసింహుడి స్వామివారి దర్శన భాగ్యం భక్తాదులకు కలగాలని ఆశిస్తూ, ఆ స్వామి కృపా కటాక్షాలు మనపై ఉండాలని ఆకాంక్షిస్తూ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలోని మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeryal గ్రామం, మేడ్చల్ జిల్లా.